ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి నిమిషం ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. నంద్యాలలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఒక ప్రైవేటు బస్సు ట్రావెల్స్ డివైడర్ దాటి వెళ్ళి ఎదురుగా వస్తున్న ఒక లారీని అయితే ఢీకొట్టడం జరిగింది. స్పాట్లోనే అటు బస్సు డ్రైవరు, అదేవిధంగా ఇటు కంపార్ట్మెంట్లో ఇరుక్కుపోయిన డ్రైవరు, అదేవిధంగా క్లీనర్ కూడా అక్కడికక్కడే దగ్ధమైపోవడం జరిగింది. ఇక మంటలు చెలరేగడంతో అప్పటికప్పుడు ఎక్కడ ఏం చెయ్యాలి ఏంటి అని తెలియక ప్రయాణికులు లోపల ఉన్న వాళ్ళందరూ కూడా కిటికీలు బద్దలు కొట్టేసుకుని అన్నీ కూడా బద్దలు కొట్టేసుకుని బయటకు వచ్చారు. ప్రయాణికులకు ఎలాంటి ప్రాబ్లము రాలేదు, కానీ అక్కడ ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో వాళ్లకు సంబంధించి ముగ్గురి ప్రాణాలు అయితే కోల్పోవడంతో ప్రజెంట్ దానిపైన అయితే చాలా మంది సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బస్సు ట్రావెల్స్కి సంబంధించి ఎందుకు ఇలా అవుతుంది ఏంటి? ఈ మధ్య కాలంలో మనం లాస్ట్ ఇయర్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్గా ఈ బస్సు ట్రావెల్స్కి సంబంధించి కర్నూలులో కానివ్వండి, లేకపోతే నెల్లూరులో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని, అదేవిధంగా తెలంగాణలో కొన్ని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బస్సు ప్రమాదాలలో వందలాది మంది చనిపోయారు. అరే ఎందుకు అవుతుంది ఏంటి అని చెప్పి ఆరాధిస్తే ఈ బస్సు ట్రావెల్స్ వాళ్ళ దగ్గరనే ప్రాబ్లం ఉందని తెలుస్తుంది. మరి ఇప్పుడు నంద్యాల దగ్గర ఏమైంది ఏంటనే చూస్తే, నార్మల్గా బస్ అనేది వెళ్తూ ఉండంగా అక్కడ ఆ బస్సు టైర్ పంక్చర్ అవ్వడం జరిగింది. ఆ టైర్ పంక్చర్ అవ్వడంతో అది కాస్త డివైడర్ పైనకు వెళ్ళి ఆపోజిట్లో వస్తున్న ఇంకొక వెహికల్ని అయితే గట్టిగా గుద్దేయడంతో స్పాట్లోనే మంటలు ఎక్కువగా చెలరేగిపోయి అక్కడికక్కడే దగ్ధమైపోయింది. ఇక వెంటనే అక్కడికి సిబ్బంది అయితే వచ్చి వాళ్ళందరి ప్రాణాలు అయితే కాపాడడం జరిగింది. ఇంకా కొంతమందికి అయితే గాయాలు ఎక్కువగా అయినాయి, అంటే వాళ్ళ ప్రాణాలకు ఏం ప్రమాదం లేదు, కానీ చిన్న చిన్నగా గాయాలతో బయటపడరు. Because చాలా మంది కిటికీలో నుంచి దుంకడం జరిగింది. అండ్ సో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్కి సంబంధించి ఎప్పుడైనా కూడా ఈ టికెట్స్ ఇచ్చేటప్పుడు కూడా మనకి ఇన్సూరెన్స్ పరంగా ఏదన్నా మనకి సేఫ్టీ మెజర్స్ పరంగా ఏమీ ఉండవు. ఆ పోనీ ఆ బస్సుకి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఇస్తాడా, అది ఎన్నేళ్ళ పాతది ఏందని. ఇప్పుడు మీరు ఫ్లైట్లో వెళ్తున్నారు, ఆ ఫ్లైట్కి సంబంధించి ఎన్నేళ్ళ పాతది ఏంటి, అది ఎన్ని ట్రిప్స్ చేసింది, అందులో ఉండే పైలట్ ఎవరు ఏంటి, ప్రతి ఒక్కటి మనకు అందులో మెన్షన్ చేస్తారు. ఎందుకు ఫర్దర్గా మనకి దానికి సంబంధించి ఏమన్నా అయితే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ప్రూఫ్స్గా. మరి ఇప్పుడు అంతగానం మనీ పెడుతున్నాము అన్నప్పుడు, పైసలు పెంచడానికి మీకు అంతగానం ఈజీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు దానికి సంబంధించి డీటెయిల్స్ మాకు ఫోన్లో ఇవ్వలేకపోతున్నారు? బస్సు నంబర్ ఒకటి ఇచ్చేస్తారు, మరి ఆ టైర్లు ఏమన్నా చక్కగా ఉంటాయా, పోనీ దానికి సంబంధించి సీట్లు ఏమన్నా చక్కగా ఉంటాయా అండ్ అవి చక్కగా ఉంటాయి. అంటే మీరు దేనికోసం ఇప్పుడు మనీ సంపాదించాలి ఏకైక ఉద్దేశం పెట్టుకొని అందరి ప్రాణాల మీదకి ఎందుకు తీసుకొస్తున్నారో నాకు అర్థమవుతుంది. ఇంకోటి, ఈ అదుపు తప్పే పడిపోతున్నాయి అన్ని. మ్యాక్స్ ఆఫ్ the time ఇదే జరుగుతుంది. ఎందుకు అంటే నార్మల్గా దానికి సంబంధించి సర్వీసింగ్లు చేయకపోతేనే కదా ఇవన్నీ అయ్యేటి. అందులో ముప్పై ఆరు మంది ఉన్నారు. జస్ట్ ఇమాజిన్ ఆయనకి సంబంధించి అక్కడ ఎవరైతే ఆ బస్సులో కండక్టర్ ఎవరైతే ఉంటారో ఆయన అందరినీ అప్రమత్తం చేసి లెవ్వండి లెవ్వండి అని చెప్పేసి అందరూ పడుకునే సమయం, మార్నింగ్ మార్నింగ్ అందరూ పడుకుంటారు. అరే నేను నెక్స్ట్ ఇంకా కొద్దిసేపు అయితే మా ఇంటికి వెళ్తాను, ఎంత హ్యాపీగా ఉంటుంది ఏంటని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలా జరిగితే ఎవరికైనా ఇంకోసారి బస్ ట్రావెల్ చేయడానికి ఏమన్నా అసలు ఆలోచన అయినా వస్తుందా? సరే పోనీ, ఇప్పుడు ఇదే కాకుండా దీనికన్నా ముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. అప్పుడేమైపోయింది, సేమ్ వే అక్కడ బస్సుకి సంబంధించి ఒక అబ్బాయి వచ్చి ఆయన బైక్ దాని కింద పడడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి అప్రాక్సిమేట్లీ ఎంతో మంది చనిపోయారు. మరి అంతగానో మంది ఒక్కసారి అసలు అది గుర్తు తెచ్చుకుంటేనే భయం అవుతుంది. మరి ఇప్పుడు కూడా ఇంకా ఇలానే జరుగుతుంది. అంటే ఒకసారి జరిగింది, రెండు సార్లు జరిగింది, మూడు మహా అంటే ఐదు సార్లు చూస్తారు, ఇంకెన్నిసార్లు చూస్తారు? గవర్నమెంట్స్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రైవేట్ ట్రావెల్స్ పైన ఏమన్నా ఒక సంఘటన అయితే ఆ ఒక రెండు మూడు రోజులు ఆ చలో పోదాం పదండి అని చెప్పేసి వాళ్ళకి సంబంధించి అక్కడ వెళ్ళి ఆ బస్సులను కొన్ని సీజ్ చేయడము, ఇంకొన్ని బస్సులకు సంబంధించి ఆ నువ్వు ఈ డ్రైవర్ కదా నువ్వు నువ్వు రిజైన్ చేసేసేయు, నేను సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి కొంచెంసేపు ఆ హడావిడి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ రొటీన్. ఎందుకు మనుషుల ప్రాణాలు అంటే మీకు అంత చులకన అయిపోతుందా డే బై డే? ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అనే కాదు, నార్మల్గా ఈ ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించిన సంస్థలు అన్నిటి కూడా మన ఆర్టీసీ బస్సులో పాతగా పాడుపడిపోయిన బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సుల్ని తీసుకుపోయి దానికి మంచి పెయింటింగులు, మంచి ఆర్ట్ ఫార్మేషన్లు అన్నీ చేసి చేస్తారు. ఆఖరికి కింద టైర్లకు వదిలేండి, టైర్లు గ్లాసులు మొత్తం సెకండ్ హ్యాండ్. అసలు ఆ డ్రైవర్లు కూడా సెకండ్ హ్యాండ్ అంట నేను ఎక్కతక్కంటే. ఇప్పుడు లోయలో పడిపోతున్నాం, ఆ ఏరియా ఎట్లుంటుందని తెలియదా మీకు ముందు నుంచే? ఇదే కాదు, కొన్ని కొన్ని మనం అటు కొంచెం హిల్ స్టేషన్స్ అరకు లంబసింగి ఆ ఏరియాలో కూడా ఆ తిప్పేటప్పుడు వంద సార్లు చెప్తారు, సరిగ్గా తిప్పుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఘాట్ రోడ్లు ఉన్నాయి ఘాట్ రోడ్లు ఉన్నాయి అని చెప్పేసి. అలాంటిది కొంచెం కూడా తెలివి లేకుండా ఇష్టం వచ్చినప్పుడు అంటే ఇంకోటి తొందరగా పోవాలా, నెక్స్ట్ ట్రిప్ వేసేయాలా, నెక్స్ట్ ట్రిప్ వేస్తే ఇంకొంచెం పైసలు వస్తాయి కదా అందుకోసం అని చెప్పేసి ఎంత ఫాస్ట్గా పోతారో అంత ఫాస్ట్గా పోతారు. ఇంకోటి ఈ నైట్ ట్రావెల్స్ ఏదైతే ఉందో దీన్ని మానుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ సైడ్ నుంచి అదేవిధంగా ఎవరైతే న్యూస్లో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినప్పటికి కూడా ఏంటంటే నైట్ పడుకుంటే పొద్దున తెల్లారు సెకండ్ ఇంటికి వెళ్ళిపోతాం కదా అన్న ఉద్దేశంతో వెళ్తుంటారు. జస్ట్ ఇమాజిన్ నైట్ టైంలో ఆయన ఒక్కసారి కళ్ళు మూసుకుంటే ఎలా ఉంటుంది పరిస్థితి? ఉంటా ఏమన్నా బతుకుతామా మనము? జస్ట్ ఒక సెకండ్ కొంచెం అటు ఇటు అయితే కథం. మరి కొంచెమైనా మనం కూడా ఆలోచించాలి కదా, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏంటనేది క్వశ్చన్ చేసే వాళ్ళు తక్కువైపోయారు. పోనీ వీళ్ళకి సంబంధించి ఏమైనా డ్రైవింగ్ ఏమైనా ఎక్స్పీరియన్స్ వాళ్ళని పెడుతున్నా అంటే కాదు, కొత్త కొత్త వచ్చిన వాళ్ళని ఘాట్ రోడ్ల మీదకి పంపిస్తున్నారు. నాకు అర్థం కాదు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న కార్ డ్రైవర్లే అప్పుడప్పుడు భయపడతా ఉంటారు ఘాట్ రోడ్ మీకు ఎక్కడానికి. అలాంటిది ముప్పై ఆరు మంది నుంచి యాభై మంది నువ్వు ఒక బస్సులో కూర్చోబెట్టుకొని అలా ఆ ఘాట్ రోడ్ల మీద ఎంత నెమ్మదిగా పోవాలా, స్పీడ్గా పోవడము. అదేవిధంగా సరే ఇప్పుడు అక్కడ ఆయన తప్పు అని నేను అనట్లేను, కానీ ఒక్కసారిగా ఇదే కాకుండా మిగతావన్నీ ఏది తీసుకున్నా కూడా అక్కడ రోడ్ల పరంగా డ్రైవర్ల దగ్గరనే కదా ఫాల్ట్ ఉండేది. మరి అంతమంది ప్రాణాలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎట్లా నడపాలా? ఆ తెలివి ఉండొద్దు కొంచెమైనా కూడా. మరి ఇప్పుడు ఈ నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి అంటే ఒక ఇద్దరు డ్రైవర్లు చనిపోయాడు, ఒక క్లీనర్ చనిపోయాడు. అటు సైడ్ వచ్చిన ఆ వెహికల్కి సంబంధించి ఏదైతే లారీ ఉందో అందులో ఉండే కొన్ని బైక్స్ ఏవైతే ఉంటాయో అవి బైక్స్ అటు తిప్పుతున్నాయి, I mean transfer చేస్తున్నాయి అనమాట. ఆ బ్యా బైక్స్ కూడా ఒక్కసారిగా కాలిపోయి ఆ మంటలు ఎంత ఘోరంగా చెలరేగినంటే మొత్తం అక్కడ ఏదో మార్నింగ్ మార్నింగ్ టైంలో సూర్యుడు తొందరగా వచ్చిండేమో అన్నంత లెవెల్లో కనిపించింది అనమాట. అంత దారుణంగా యాక్సిడెంట్ అయింది. మరి ఈ యాక్సిడెంట్కి సంబంధించి ఫర్దర్గా అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వచ్చే ట్రావెల్ బస్సెస్ పైన ఏమన్నా యాక్షన్ తీసుకుంటుందా, లేకపోతే యాక్షన్ తీసుకున్నా లేదో తూతూ మంత్రంగా సరే చేస్తాం ఒక రెండు నిమిషాలకి అన్నట్టుగా ఏమైనా చేస్తుందా? ఇందులో ముగ్గురు చనిపోవడం జరిగింది. అందులో కొంతమంది హైదరాబాద్ అబ్బాయిలు కూడా ఉన్నారు, కొంత కొంతమంది ఆ వారు చనిపోయారు, ఆయనకు సంబంధించి కొంతమంది ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ- వాళ్ళిద్దరిలో. సో కంప్లీట్గా ఒక త్రీ మెంబర్స్ చనిపోవడం జరిగింది. అసలు ఒక్కసారిగా ఆ కుటుంబానికి సంబంధించి అంటే ఆయన్నే బ్రెడ్ ఫీడర్ అయి ఉండొచ్చు కదా ఆ ఫ్యామిలీకి. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ డ్రైవర్కి అదే విధంగా ఆ క్లీనర్ ఎవరైతే ఉన్నారో ఆయన్నే ఆ ఇంట్లో సంపాదిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఒక పెద్ద దిక్కే కోల్పోయాననే చెప్పాలి. మరి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది ఏంటనే చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching ManamTV.